సత్యమ్మ కళ్ళు తెరిచింది. సౌదామిని నిద్రపోవడం లేదని గ్రహించి అమ్మా అని పిలిచింది. సౌదామిని ఉలికిపడి ఏంటి అని అడిగింది. మీ దేవురమ్మా? సత్యమ్మ అడిగింది. సౌదామిని ఓపిగ్గా సమాధానం చెప్పడం మొదలుపెట్టింది. ఇదే ఊరు. అమ్మా నాయనా ఉన్నారా? ఆ. ఎంత పొద్దుపోయినాక వచ్చిండ్రు? కారు పాడైంది. ఏమైతారమ్మా? సౌదామిని మనసు దృఢం చేసుకుని ఎంతసేపు నిగ్రహంగా ఉంది. ఇప్పుడు మాత్రం ఆమెకు ఏమాత్రం ధైర్యం లేనట్లు, తను మరేదో విషవలయంలో చిక్కుకున్నట్లు అనిపించసాగింది. సత్యం అడిగిన ప్రశ్నకి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాలేదు. కళ్ళల్లో నీళ్లు జారుతున్నాయి. మా నాన్నగారి స్నేహితులు. నాకు అంతగా తెలీదు. ఈయన భార్య ఉంటుందని విన్నానే, ఇక్కడ లేదా? పిల్లలున్నారా? ఈ రెండు ప్రశ్నలు గబగబా అడిగేసింది. ఒక్క పిల్లాడే ఉన్నాడు. అతను ఎక్కడున్నాడో తెలీదు సత్యం అంది. ఆ తర్వాత పని మనిషితో ఎక్కువ విషయాలు మాట్లాడాలి అనిపించలేదు ఆమెకి. మంచం గోడవారగా వేసింది. గోడవైపు తిరిగి పడుకుంది. ఆ పడుకోవడం పడుకోవడం ఎనిమిది గంటలకి లేచి త్రుళ్ళిపడింది. బారెడు పొద్దెక్కాక లేవడం ఇదే మొదటిసారి సౌదామినికి. లలిత కేకలు వినిపిస్తున్న ఆలాపనయ్యి మరోసారి త్రుళ్ళిపడింది. కానీ తను ఉంది వరంగల్ కాదని గుర్తుపట్టడానికి నాలుగు క్షణాలు పట్టింది. లోపల పనులు జరుగుతున్నట్లు బట్టలు ఉతికే శబ్దం వినిపిస్తోంది. వంటింట్లో వంట తాలూకా ఘుమఘుమలు నాసికాగ్రాల్ని తగులుతున్నాయి. సౌదామినికి చప్పున ఆకలి గుర్తొచ్చింది. నిన్న మొన్నటిదాకా చచ్చే చాకరీ చేసిన సౌదామిని ఒట్టిగా కూర్చుంటే ఆకలి జ్ఞాపకం వస్తోంది. సత్యం అందించిన పళ్ళపొడి తీసుకుంది. మంచినీళ్లు అందుకుంది. మొహం కడుక్కుని రాగానే కాఫీ కప్పుతో ఎదురైంది సత్యమ్మ. కాఫీ తాగాక అప్పుడు కానీ ఆలోచించలేదు తను కట్టుబట్టలతో బయలుదేరిందని. ఇప్పుడెలా? తనకి ఉద్యోగం ఏదైనా దొరికి ఒక మార్గాన పడే వరకు ఈ బట్టలే శరణ్యం అవుతాయి. బాప్రే, అన్ని రోజులు ఎలా భరించడం? సౌదామిని ఎటూ ఆలోచించుకోలేక వచ్చి మంచం మీద కూర్చుంది. ఆమెకు దుఃఖం ముంచుకొస్తోంది. స్నానం చేయకుండా భోజనం ఎలా చేయడం? భోజనం చేయకుండా తను నిమిషం ఉంటే ప్రాణాలు ఎగిరిపోతాయేమో అనిపిస్తోంది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. పేగులన్నీ అరుస్తున్నాయి. ఈ లోకంలో అన్నిటికన్నా చెడ్డది ఆకలి బాధ. జానెడు పొట్ట కోసం ఎన్ని పాట్లు పడాలి? డబ్బుంటే అవకాశం లేకుండా ఆకలి చల్లార్చుకోలేని వ్యక్తులు ఉంటారు. కడుపులో కరకరలాడుతూ గందరగోళంగా ఉంది. నిస్సహాయంగా కన్నీళ్లొస్తున్నాయి. ఏం చేయడానికి పాలుపోవడం లేదు. బయటకు చూస్తుంటే కొంత రిలీఫ్గా ఉంది. ఆఖరి ఎంత దిగజారిపోయిందంటే ఈ మనసు సత్యమ్మ చీర చుట్టబెట్టుకుని తన బట్టలు ఎండే వరకు ఆగాలనిపించింది. అంతలోనే అభిజాతీయం అడ్డొచ్చింది. నిగ్రహంగా కళ్ళు మూసుకుని మంచం మీదే వాలిపోయింది. ఇంతలో కారు హారన్ వినిపించింది. సౌదామినికి ఆ చప్పుడు గుడిలో గంటల మాదిరి వినవచ్చాయి. కళ్ళు తెరచి గుమ్మం వైపు చూసింది. సుబ్రమణి వచ్చాడు. ఆయన వస్తూనే హలో అన్నాడు. సౌదామిని లేచి కూర్చుంది. పడుకో పడుకో అన్నాడాయన. సౌదామిని బిడియపడుతూనే లేచి కూర్చుంది. చెప్పు, కులాసైనా అని అడిగాడు. సౌదామిని లేచి నిలబడింది. అయ్యర్ అని కేక వేశాడాయన. అయ్యర్ గబగబా యువతలకొచ్చి అయ్యా అన్నాడు.
మా ఇద్దరికి టిఫిన్ పెట్టేయ్ అన్నాడతను. అయ్యర్ వెళ్ళిపోయాడు. నేను ఈ బట్టలతో ఎలా తిన్నావు? సౌదామిని ఇబ్బందిగా చూసింది. ఆ మాట విని పక్కున నవ్వాడు సుబ్రమణి. ఇంకా ఈ కాలంలో కూడా చాదస్తం ఉందన్నమాట. నాకు అలవాట్లేదండి, తర్వాత తీసుకుంటాను అంది. సౌదామినికి పీక పిసుక్కునైనా చచ్చిపోవాలనిపిస్తోంది. సుబ్రమణి మరోసారి నవ్వి, పర్వాలేదు, ఈ పూటకు టిఫిన్ చేయి, మధ్యాహ్నం బయలుదేరినా మీ ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం కూడా కాదు అన్నాడు. సౌదామిని ఉలికి పడింది. అక్కడ ఎవరూ లేరు. నేను ఇంటికా? మీరు తీసుకువెళ్ళద్దు, నేను వెళ్ళగలను. అంతలోనే దుఃఖం ముంచుకు రాసాగింది. సరే, ఆ విషయం తర్వాత ఆలోచిద్దాం. ముందు నువ్వు ఈ సంగతి చెప్పు. నాతో టిఫిన్ తింటావా లేదా? సౌదామిని కాదనలేదు. ఆయన వెనకే వెళ్ళి ఆయనకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆయన టిఫిన్ చేస్తున్నంతసేపు మాట్లాడలేదు సౌదామిని గాని ఆయన గాని. ఇడ్లీలు దాదాపు డజన్ తిన్నాడాయన. ఇంకా ఇంకా సాంబారు పోయించుకున్నాడు. పావుసేరు గ్లాసు నిండా రెండుసార్లు కాఫీ పోయించుకున్నాడు. చివరికి గట్టిగా త్రేంచి సిగరెట్ వెలిగించుకున్నాడు. సౌదామిని నాలుగు ఇడ్లీలు తినేసరికి ప్రాణం పోయినంత పనైంది. మరో కప్పు కాఫీ తాగేందుకు ఓపిక లేనట్లయింది. ఎంతసేపు ఆకలి వేసినా తినేందుకు కూర్చోగానే ఏదీ హితవు కాలేదు. పరుగులాంటి నడకతో బయటకొచ్చేసింది. తిన్నదంతా వాంతయింది. కళ్ళల్లోంచి ముక్కులోంచి నీరు కారసాగింది. సౌదామినిని చూసి అనుమానంగా ఆయన బయటకొచ్చాడు. ఏమైంది అని అడిగాడు కంగారుగా. సౌదామిని చుట్టూ చూసింది. ఆ తర్వాత తలదించుకుంది. మీరు మా ఇంట్లో దించొద్దు సార్, మీకు దయుంటే నాకేదైనా ఉద్యోగం చూపించండి చాలు. ఆమె చెప్పకుండానే సర్వమూ అర్థమైపోయింది. భంగపాటు పడ్డ ఆడపిల్ల ఏనాటికి పుట్టింటిని చేరుకోలేదు పరిస్థితులను బట్టి. ఇప్పుడు ఈ ముక్కుపచ్చలారని పిల్ల చేసిన తప్పు ఒళ్ళు పొగరెక్కి చేసింది కాదు. అతను ఆమె వంక దీర్ఘంగా చూసి, ఓసారి నా రీడింగ్ రూంలోకి రా, నీతో మాట్లాడాలి అన్నాడు. సౌదామిని అతని వెనకే నడిచింది. ఆయన రీడింగ్ రూంలోకి అడుగు పెట్టాడు. ఆమె చుట్టూ చూసింది. అద్దాల బీరువాలు మూడున్నాయి. ప్రాచీన సాహిత్యం మొదలు ఇప్పటి ఆధునిక రచయిత నవలలు గ్రంథాలు వరుసగా పేర్చున్నాయి. గోడ మీద రవివర్మ, శివపార్వతులు, గరుత్మంతుడు ఎత్తుకు వెళుతోన్న శ్రీ మహావిష్ణువు, ఇద్దరి భార్యలతో మబ్బుల మధ్యగా వినువీధుల్లో ఎగురుతున్న పటాలు వేలాడుతున్నాయి. అటు పక్కగా ఆయన భార్య కాబోలు మొహాన పెద్ద బొట్టుతో ఒళ్ళు నిండిన నగలతో కళకళలాడుతోంది. మెళ్ళో మంచి గంధం దండ వేశారు. ఊదొత్తులు ఎవరు వెలిగించారో ఇల్లంతా గుబాళిస్తోంది. కూర్చో అన్నాడాయన. ఆమె కూర్చుంది. ఇప్పుడు చెప్పు అని అడిగాడాయన. సౌదామిని కళ్ళు దించుకుంది. చెప్పమ్మా. ఈసారి సౌదామిని నిర్భయంగా ఆయన కళ్ళలోకి చూసింది. సాధారణంగా ఆడపిల్ల అర్ధరాత్రి గడప దాటిందంటే అర్థం నేను విడమర్చి చెప్పలేను. అది మీరు గ్రహించగలరు. నేను పుట్టెడు అవమానంతో గంపెడు బరువుతో తలెత్తుకోలేక ఆ ఇంట్లోంచి వచ్చేశాను. నాకు సవతి తల్లి స్థానంలో స్వంత తల్లి ఉంటే ఆవిడ నా ఈ అవమానాన్ని కడుపులో దాచుకునేదేమో.
ఆయన దిగులుగా చూశాడు. ఎందుకొస్తాయో ఇటువంటి పరిస్థితులు. వ్యర్థంగా నవ్వింది సౌదామిని. భవిష్యత్తు ముందే మనకు తెలిస్తే అందరూ బాగుపడాలని చూస్తారు. అదంతా కటిక చీకటిగా తయారైంది. నేను కావాలని చేసింది లేదు. అది నిజమే. నేను ఈ విషయం ఒప్పుకుంటాను. నిన్ను చూస్తే చిల్లర మనిషిలా కనిపించడం లేదు. అయినింటి ఆడపిల్లలాగే కనిపిస్తున్నావు. ఈ పొరపాటుని విధిరాత అందామా? మీ ఇష్టం. ఇప్పుడేం చేయదలుచుకున్నావు? అది మీ ఇష్టమే. నేను మోసపోయాను. నాకు ఈ భ్రూణ హత్య విషయం అంతగా తెలీదు. తీరా తెలిసాక అటువంటి పాడు పనులు చేయడం కూడా ఇష్టం లేదు. కష్టమో నిష్ఠురమో నేను నా బిడ్డను రక్షించుకుంటాను, పెంచి పెద్ద చేస్తాను. నువ్వు ఈ సంఘంలో నెగ్గగలవా? నెగ్గుకు రాలేను. ఆ చీకట్లో ఆ దుర్మార్గుల మధ్య నుంచి కాపాడిన మీరే నన్ను ఆదుకోవాలి. నీ పేరు? కొద్దిసేపు తటపటాయించి నెమ్మదిగా అంది. నేను చెప్పే పేరు అబద్ధమైతే ప్రయోజనం ఏముంది చెప్పి? అచ్చా, నీకు ఇష్టం లేకపోతే నేను అడగను. కానీ ఈ ఇంట్లో నిన్ను పిలిచేందుకు నాకు ఓ పేరుండాలి కదా. నిన్ను వినోద అని పిలవనా? మీ ఇష్టం. ఇంతకీ నిన్ను మోసం చేసిన అతనెవరు? సౌదామిని విచిత్రంగా నవ్వింది. నిండుగా ఉన్న ఆ పిల్ల మొహంలో ఆత్మవిశ్వాసం చాలా ఉన్నట్లు స్పష్టమవుతోంది. అందమైన ఈ అమాయకురాల్ని మోసం చేసేందుకు అవతల వ్యక్తికి మనసెలా ఒప్పిందో ఆయన రకరకాలుగా ఆలోచించాడు. సౌదామిని తన పేరే చెప్పడం లేదు. ఈ పిల్ల గుట్టుమట్లన్నీ ఇంత జాగ్రత్త పరుచుకుంది. తనకి ఆ మనిషి గురించేం చెబుతుంది? ఎవరతను? నీ క్లాస్మేటా? ఎందుకండి? తెలుసుకుంటే తప్పేముంది? సార్, ఇందువల్ల ప్రయోజనం లేదని నాకు తెలుసు. అతని మీద నాకు కోపం, పట్టరాని ఆవేశం, ఇంకా చెప్పాలంటే ఆ మనిషిని చంపేయాలన్నంత ఉద్రేకం ఉన్నాయి. అయినా నేను చెప్పను, బ్రతకనీయండి. ఒక అమాయకురాలైన ఆడపిల్లని మోసం చేసిన పాపం అతన్ని బ్రతికినంతకాలం కుట్టి కుడుకుతుంది. ఇటువంటి పద్ధతుల్ని మంత్రాలకు చింతకాయలు రాళ్లడం అంటాను నేను. నేనన్ను. విధిరాతలు, దేవుడున్నాడనే సత్యం నమ్మిన ప్రతి వ్యక్తి ఈ ఫలితాన్ని తప్పకుండా నమ్ముతాడు. నేనేమీ నాస్తికుణ్ణి కాను. అయితే మీరు నమ్ముతారు. నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉండగలవా వినోదా? ఉంటాను. నాకు పల్లెటూరులో పొలాలున్నాయి. వాటిని చూసుకుంటూ బాధ్యతల్ని మనసులో పెట్టుకుని నెలకు ఇరవై రోజులు బయటే ఉంటాను. నువ్వు ఈ ఇంట్లో రాణిలా ఉండొచ్చు. మీ సొమ్ము అన్యాయంగా తినేందుకు నాకు మనసు ఒప్పదు, ఖచ్చితంగా అంది సౌదామిని. ఆయన కళ్ళద్దాలు సవరించుకుని ఆమె వైపు జాగ్రత్తగా చూశాడు. చూడు వినోదా, ఈయన పైసా మనిషి అనుకోకు. నేను నిజంగా పైసాకి పైసా జత చేయాలనుకునేవాణ్ణే. నాకున్న ఆస్తి నిశ్చింతగా ఏడు తరాలు తినచ్చు. మొత్తం నేనే తినేను కదా. అయినా ఈ డబ్బు గడించడం అనే జబ్బు క్యాన్సర్ కంటే భయంకరమైంది. అందుకని నీకు ఆర్డర్స్ తీసుకొస్తాను. నువ్వు స్వెటర్లు అల్లాలి. నీకు నేర్పించేందుకు ట్యూటర్ను పెడతాను. నేను వాటిని డిస్ట్రిబ్యూటర్స్కి ఒప్పజెపుతాను. చాలా. సౌదామిని కళ్ళు కాంతిపుంజాలయ్యాయి. కృతజ్ఞతతో చేతులు జోడించింది. కళ్ళల్లో నీళ్లు కదలాడగా, బాబుగారు, నేను ఈ గడప దాటను. నా మొహం ప్రపంచానికి చూపించలేను. చావైనా బ్రతికైనా ఈ ఇంట్లోనే జరగాలి అంది. ఆయన లేచి నిల్చున్నాడు. నాలుగడుగులు ముందుకు వేశాడు. అక్కడున్న కిటికీలోంచి బయటకు చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు జలజలా రాలుతున్నాయి. అతడు కుడి చేత్తో చెంపల మీద పడిన కన్నీటి చుక్కల్ని చంటి పిల్లవాడి మాదిరిగా తుడుచుకుంటూ కనిపించాడు.
సౌదామిని క్షణం ఆశ్చర్యపోయి అంతలోనే మరిచిపోయింది. ఈ ప్రపంచంలో మనిషి కష్టాలకి గురైనప్పుడు నవ్వు నటిస్తాడు, ఏడుపేదో ఒంటరిగా ఏడుస్తాడు. ఇటువంటి బాధలు నూటికొకరికి జరిగినా ఆశ్చర్యం లేదు. కాకపోతే రెండు వ్యధాపూరిత హృదయాలు ఒక చోట చేరుకుంటే చేరుకుని ఉండొచ్చు. ఆయన నిల్చుని నిల్చుని గుమ్మంలోంచి బయటకొచ్చి, వినోద నాతోరా అన్నాడు. ఆమె మారు మాట్లాడకుండా అతని వెంట బయటకొచ్చింది. నువ్వు భయపడకు అనేసి అతను కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. సౌదామిని అక్కడే కూర్చుని ఆలోచిస్తోంది. పది గంటలు కావడం వల్ల ఎండ తీవ్రంగా ఉంది. ఎండాకాలం అవడం వల్ల చెమట పట్టి మరీ చికాగ్గా ఉంది. గెడ్డం కింద చేతిని ఆంచుకుని కూర్చుంది సౌదామిని. పదకొండు గంటలవుతుండగా గేట్లోంచి కారు దూసుకుని వచ్చేసింది. సౌదామిని గంట నుంచి అక్కడే ఉన్న సంగతి ఇప్పటికి గాని అర్థం కాలేదు. ఆయన కారు నాపి చేతిలో ప్యాకెట్తో లోపలికొచ్చాడు. సౌదామినిని పిలవగానే ఆమె లోపలికి వెళ్ళింది. ఆయన ముందు చీర జాకెట్టు చూపించాడు. ఈ జాకెట్ రెడీమేడ్, నాకు తోచింది తీసుకొచ్చాను, నువ్వు అడ్జస్ట్ చేసుకో. నేనేం చేయను? ఈ చీరలు మిగిలిన బట్టలు నీకు నచ్చినా నచ్చకపోయినా అవసరాన్ని కాపాడతాయి. పోతే ఈ వస్తువులు చూడు. సౌదామిని తలెత్తింది. ఆయన చేతిలో రెండు మంగళసూత్రాలు మట్టిలో ఉన్నాయి. ఈ సూత్రాలు ఈ మట్టెలు నీ పరువు కాపాడతాయి. అంతవరకు నేను ధైర్యంగా చెప్పగలను. సౌదామిని వాటివైపు బేలగా చూస్తుంది. ఆమె చూపులు మంగళసూత్రాల మీద పడ్డాయి. చటుక్కున వాటిని అందుకుని గొలుసుతో పాటు మెడలో వేసుకుంది. కాలికి మట్టెలు పెట్టుకుంది. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా దౌర్భాగ్యమైన సంగతి ఏదంటే ఇలా భర్త అనేవాడు లేకుండా తనంతట తానే వివాహ చిహ్నాలు ధరించడం, కోరి చావుని కొని తెచ్చుకోవడం కూడా ఒక విధంగా అదృష్టమనే చెప్పుకోవాలి. ఆమెకి ఆ క్షణంలో సమీర్ జ్ఞాపకం వచ్చాడు. తను గాని తొందరపడిందా అనుకుంది ఆ క్షణంలో. ఆమె మొహంలో చెలరేగే భావాలు సుబ్రమణి ఇట్టే పసిగట్టాడు. వినోద, ప్రపంచాన్ని వట్టి మారుపేరుతోనే కాదు, ఇలాంటి వేషాలతో కూడా అడపాదడపా మోసం చేస్తూ ఉండాలి. ఆ తర్వాత దర్జాగా ఉండేందుకు ఇవి పరమపద సోపానాలు. సౌదామిని జవాబు చెప్పలేదు. వాటికి నేనిప్పుడు దాదాపు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాను. ముందే చెప్పాను, నీకు జ్ఞాపకం ఉందా నేను డబ్బు మనిషిని అని. ఈ డబ్బు నీ సంపాదన ప్రారంభమయ్యాక ఇచ్చేయి. సరే సార్. వినోద, ఆమె తలెత్తి చూసింది. నిన్ను చూస్తుంటే నాకెందుకో జాలి కలుగుతోంది. రోడ్డు మీద ఎంతోమంది ఎన్నో రకాల బాధలు తట్టుకోలేక ఆత్మహత్యకు బయలుదేరతారు. అందర్నీ ఆదుకుని ఆశ్రమం లాంటిది పెట్టి వాళ్ళకి సహాయం చేసేంత సహృదయము, ఆర్థికంగా బాగుపరిచేందుకు ఖర్చు పెట్టేంత విశాల హృదయం నాకు లేవు. అయినా నీ విషయంలో రెండూ చేస్తున్నానంటే దీని వెనక ఏదో బలీయమైన శక్తి ఉండుంటుంది. రుణానుబంధం కాకపోతే నీ కింద నేను ఖర్చు ఎందుకు చెయ్యాలి? నిన్నెందుకు ఆదుకోవాలి? ఒకవేళ నువ్వు నాకేమవుతావు అని ఎవరైనా అడిగితే మా బాస్ అని చెప్పు అని ఆగాడు. బాస్ ఇంట్లో ఎవరు ఇలా స్థిరంగా ఉండిపోరు అని నవ్వింది సౌదామిని.
సరే సరే, నీకు తోచింది చెప్పు అనేసి వెళ్ళిపోయాడాయన. ఆ తర్వాత సౌదామిని బాత్రూం వైపు దారితీసింది. అరగంటలో స్నానం ముగించి గదిలోకొచ్చింది. అప్పటికి పన్నెండు గంటలైంది. సుబ్రమణి పిలవగానే ఆమె డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది. భోజనానికి కూర్చుని ఆమెని పిలిచాడతను. సౌదామిని అతని ఎదురుగా కూర్చుని అన్నం కంచంలో చేపెట్టి అటు ఇటు తోస్తూ ఆలోచిస్తోంది. ఈ ఆయాచిత మర్యాదలన్నింటినీ తను ఉపయోగించుకుంటోంది. ఇది ఎంత అన్యాయం! ఏ విధంగా ఈ రుణం తీరుతుంది? ఈ శరీరం కోసం ఎన్ని తిప్పలు పడాలి? గుక్కెడు ప్రాణం తీసుకునేందుకు కూడా మన చేతిలో లేదే. ఎలా ఈ సమస్యకి పరిష్కారం జరిగే మార్గం లేదు. ఇప్పట్లో తనకి ముక్తి లేదు. ఈ ప్రపంచంలో అన్నింటికంటే ముఖ్యమైనది డబ్బు. అది సంపాదించాలి. దాన్ని పెంచుకుంటూ పోయి సంఘంలో గుర్తింపుకు రావాలి. అప్పుడు తప్పు చేసినా అప్పు చేసినా చెల్లుతుంది. డబ్బుకు లొంగని జేజం ఉండదు. సౌదామిని తెండం మానేసి పరధ్యానంగా అయిపోయింది. వినోద, నువ్వు అసలు భోంచేయడం లేదు. ఉలిక్కి పడింది సౌదామిని. గబగబా రెండు ముద్దలు నోట్లో వేసుకుని లేచిపోయింది. ఆ ఇంట్లో వినోద బాబుగారి బంధువుగానే చలామణి అవుతోంది. వినోదకి అల్లికలు నేర్పేందుకు పంజాబీ ఆవిడొస్తోంది. ఆవిడ వచ్చిరాని తెలుగులో సౌదామినికి అర్థమయ్యేలా స్వెటర్లిక చూపిస్తోంది. సౌదామిని పనిలో నిమగ్నురాలయ్యేది మొదటి రోజుల్లో. రాను రాను ఆ పని బాగా చేతనైంది. ఎప్పుడూ రెండు చేతుల మధ్య సూదులతో భుజాన వేలాడే బ్యాగులో ఖరీదైన ఊలుతో కనిపిస్తోంది. సుబ్రమణి నెలలో వారం రోజులు ఇంటి పట్టున ఉండడం లేదు. అతను పట్టిందల్లా బంగారం అవుతోంది. ఇదంతా వినోద కాలు పెట్టిన వేళ విశేషం అనుకుంటాడతను. అతను కొత్తగా చాలా షేర్లు కొన్నాడు. పంటలు బాగా పండాయి. ఆవులు ఇప్పుడు పది వరకు పెరిగాయి. గేదెలు చెప్పనవసరం లేదు. పల్లెటూరులో అతని సంపద ఒక విధంగా అంచనాకి లొంగనది. హైదరాబాదులో పనుల వల్ల అతను వస్తూ పోతూ ఉండడం జరిగేది. క్రమంగా ఇక్కడో ఇల్లుంటే బాగుండేది అనుకున్న అతను బేగంపేటలో లక్ష రూపాయల బిల్డింగు కొన్నాడు. ఆ వేళ అతను మెడికల్ సిండికేట్ విజయదేవ్కి, బట్టల మిల్లు పార్ట్నర్లకి ఘనంగా విందు ఏర్పాటు చేశాడు. అవసరమైతే అతను ఇంట్లోనే వెట్ పార్టీ అరేంజ్ చేస్తుంటాడు. అతనికి సంతోషంతో మనసు ఉప్పొంగిపోతుంది. ఫోన్లు చేసి అందరినీ రప్పించాడు. ఒకరి తర్వాత మరొకరు నలుగురు ఒక చోట చేరారు. సీసాలు ఖాళీ అవుతున్నాయి. అందరికీ అస్వస్థత ఆవరించుకుంది. పూల్చంద్ అడిగాడు, ఈ మధ్య నువ్వు ఎవరినో తెచ్చి ఇంట్లో పెట్టావట, మమ్మల్ని చూసి తరించని. చే, ఏం మాటలవి? ఆ పిల్ల గొప్పింటి పిల్ల. నేను తీసుకురావడం నిజమే, కానీ నా కోసం తేలేదు. చచ్చిపోతున్న పిల్లని అన్యాయం నుంచి రక్షించాను. ఓసారి మేం చూస్తే తప్ప. నాకిష్టం లేదు. మేమేమీ కొరుకు తినంలే. చా, ఏం మాటలవి విజయదేవ్? నేను ఎంత డ్రంకర్నైనా మాట నిలబెట్టుకునే మనిషిని. ఆపదలో ఉన్న పిల్లకి ఆశ్రయం చూపించాను, కానీ ఇలా పది మంది ముందుకి ఎగ్జిబిట్గా తీసుకొచ్చేందుకు కాదు. ఓహో, పూల్చంద్ దీర్ఘం తీశాడు. అరే యార్, పాకాల రామప్ప వెళ్ళినప్పుడు మనందరం ఏం చేశామో మర్చిపోయావటాయ్. శివశివ, అప్రయత్నంగా చెవులు మూసుకున్నాడు సుబ్రమణి. అతనికి జరిగిపోయిన ఆ సంగతి ఇప్పుడు కాదు, మరో ఇన్ని జన్మలెత్తినా గుర్తుకొస్తూనే ఉంటుంది.
ఆ వేళ వరంగల్ నుంచి బయలుదేరారు పార్ట్నర్స్ అందరూ. వెళ్లే సమయంలో ఆహ్లాదం బాగానే ఉంది. బుడ్డీ హై లేకిన్ బుడిగి నహి అన్నాడు పూల్చంద్. అతనికి ఆడపిల్ల కనిపిస్తే వెర్రివేషాలు వేయాలనిపిస్తుంది. అక్కడున్న నలుగురిది ఇంచుమించు ఒకే వయసు, యాభై నాలుగో యాభై ఐదో ఏళ్లుంటాయి. కారులో కూర్చుని నవ్వులతో అల్లరితో ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్ళినట్టు ఫీల్ అవుతున్నారు. కారు డిక్కీలో పక్కబట్టలు, కావలసిన తినుబండారాలతో పాటు ఖరీదైన బాటిల్స్ ఉన్నాయి. పాకాల చేరుకునేసరికి సాయంత్రం అయిపోయింది. ఉన్నట్టుండి మేఘాలు అలుముకుని ఆకాశం చీకట్లు ఆవరించుకుంది. ఎముకలు కొరికే చలికి స్నేహితులు పూటుగా తాగి వెచ్చగా సిగరెట్లు కాలుస్తున్నారు. అందరి మనసుల్లో విషపురుగు ప్రవేశించినట్లు సన్నటి పాడు కోరిక బయలుదేరింది. అందరికంటే ముందు పూల్చంద్ బయటకొచ్చేశాడు. అతని మొహం ఆకలిగొన్న పులి మాదిరిగా ఉంది. వేటగాడు అదృష్టం కోసం వెతుక్కున్నట్లు అతను ఆ చుట్టుపక్కలంతా గాలించాడు. చివరికి నిరాశతో వచ్చేస్తుండగా లంబాడి పిల్ల హుషారుగా పాట పాడుతూ కనిపించింది. పూల్చంద్ది దృఢమైన శరీరం. అతని పట్టు విడిపించుకోవాలంటే పులి పంజా నుంచి విడిపించుకున్నట్లే. అతను పరిగెత్తి ఆ పిల్లని భుజం మీద వేసుకున్నాడు. హఠాత్తుగా జరిగిన ఈ దుర్ఘటనకి రెండు నిమిషాల వరకు ఏం జరుగుతుందో తెలియలేదు ఆ పిల్లకి. తెలిసిన తర్వాత ఎలుగెత్తి అరుస్తూ, చేతులతో గుద్దుతూ, కాళ్లతో తన్నుతూ, పళ్లతో కొరుకుతూ పూల్చందిని నానా రకాలుగా హింస పెట్టింది. అయినా అతను అవమానంతో రెట్టింపు బలాన్ని ఉపయోగించి ఆ పిల్లని తీసుకెళ్లి గదిలో స్నేహితుల ముందు పడేశాడు. తలుపులు మూసుకున్నాయి. తెల్లవారింది. ఎవరి దారిన వాళ్లు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ పిల్ల ఏమైంది ఎవరికీ అవసరం లేకపోయింది. మిగిలిన మిత్ర బృందానికి ఇటువంటి విషయాలు అనుభవాలే కనుక అంతగా గుర్తు తెచ్చుకోలేకపోయినా సుబ్రమణి మాత్రం మర్చిపోలేదు. నీ కాలు మొక్కుతా దొరా, నన్ను విడిచిపెట్టు దొరా, గులాబుదాన్ని అంటూ రెండు చేతులు జోడించి ఏడుస్తున్నట్టే అనిపిస్తోంది. సరిగ్గా ఆ పిల్ల వయసు కూడా బహుశా వినోద వయసే ఉన్నట్టుంది. ఆ క్షణిక సుఖం కోసం జీవితాన్ని తొందరపడి ఎంత అశాంతికి గురి చేసుకున్నాడు. మిగిలిన వాళ్ళకి ఒక్కసారి కూడా జ్ఞాపకం ఎందుకు రాదు? పూల్చంద్కి ఈ వయసు వచ్చినా అదేం బుద్ధి? అరే దికావ్ బాయ్. పూల్చంద్కి నిషా ఎక్కింది. అతని కళ్ళు ఎరుపెక్కాయి. తొందర పెడుతూ అతని మనిషి నిలువెల్లా ఊగిపోతున్నాడు. అతని మాట పట్టుకుని మిగిలిన వాళ్ళు కూడా అదే మాట అంటున్నారు. ఇలా ఉన్నట్టుండి కోలాహలం నుంచి గందరగోళంగా తయారైంది. కొద్దిసేపట్లో రణరంగం మాదిరి అయిపోవచ్చింది. పక్కగదిలో అంతకంతకు తీవ్రరూపం దాలుస్తోన్న తాగుబోతుల వెర్రిమాటలకి సౌదామినికి ఒళ్లంతా కారం రాసుకున్నట్లుంది. సుబ్రమణిని నోటికొచ్చినట్లు తిడుతున్నారు. ఆయన వాళ్ళని సర్దలేక సతమతమవుతున్నాడు. సౌదామిని మంచం మీద నుంచి దిగ్గున లేచి కూర్చుంది. నిమిషం తటపటాయించి బడాలన తలుపులు తెరిచి గుమ్మంలో నిల్చుండిపోయింది సౌదామిని. అరే, నలుగురి నోళ్లు తెరుచుకుపోయాయి. కన్నార్పకుండా ఆమె వైపే చూస్తున్నారు. సుబ్రమణి కలగజేసుకోకపోతే ఏ చుట్టరికము లేని వినోదుని మీద చేయివేసేవారే. పూల్చంద్ తడబడే అడుగులతో సౌదామిని ముందు నిలబడ్డాడు. అతను ఆ విధంగా నిల్చోగానే సుబ్రమణి కళ్లలో మెరుపుకొట్టినట్టు ఉలికిపడి వెళ్ళి ఆమె పక్కనే నిల్చుని చుట్టూ చేయివేశాడు. ఈ హఠాత్ పరిణామానికి సౌదామిని నిర్ఘాంతపోయింది. సౌదామినిని రోడ్డు మీద నుంచి రక్షించి తీసుకొచ్చిన సంగతి మిత్రబృందానికి బాగా తెలుసు. పూల్చంద్ ఈ కారణంగానే చొరవ చేసుకున్నాడు. సుబ్రమణి పళ్ళు పటపట్లాడిస్తూ ఎడమ చేతిని ఆ పిల్ల భుజం మీద వేశాడు.
కుడిచేత్తో పూల్చంద్ మెడ దొరకపుచ్చుకున్నాడు. అతను క్షణం నివ్వెరపోయాడు. మరుక్షణం సుబ్రమణిని ఒక తోపు తోశాడు. ఈ గొడవలో ఆకలి చూపులతో ఉన్న స్నేహితులు సౌదామిని వైపు అడుగులు వేయసాగారు. పూల్చంద్ తోపుకి వెనకపడ్డ సుబ్రమణి వెంటనే లేవలేకపోయాడు. ఈలోగా సౌదామినిని మిగిలిన వాళ్లు చుట్టుముట్టారు. సౌదామిని గొంతెత్తి గట్టిగా తన శక్తినంతా ఉపయోగించి కేకపెట్టింది. అయ్యర్, సత్యమ్మ, రాములు, యూసఫ్ అంటూ. సౌదామిని కేక పిలిచినట్టుగా లేదు, ఆర్తనాదంలా ఉంది. పెనుగులాడుతూనే కేకలు పెట్టసాగింది. రాములు, యూసఫ్ పరిగెత్తుకుని మేడ మీదకొచ్చారు. అక్కడ తాగిన మైకంలో ఉచ్చము నీచము తెలియడం లేదు ఎవరికి. రాములు పూల్చందిని బలంగా జబ్బ పట్టుకుని లాగి వదిలేశాడు. ఆ వదిలేయడంలో అతను వెళ్లి గోడకు తగిలాడు. మిగిలిన ముగ్గురు ఒంటి మీద దెబ్బలు పడకుండా జాగ్రత్త పడ్డారు. సుబ్రమణి బెదిరిపోయిన సౌదామినిని తీసుకుని పక్క గదిలోకి వెళ్ళాడు. యూసఫ్ ముగ్గురి వైపు చూస్తూ, వెంటనే వెళ్ళిపోండి సాలేగాళ్ళు, నోటుకొచ్చిన తిట్లన్నీ తిడుతూ కాళ్లతో తనినంత పనిచేసి బయటకు పంపేశాడు. ఇంత గొడవ జరిగాక సుబ్రమణి మత్తు వదిలిపోయింది. ఏ పని చేసినా ముందు వెనక ఎందుకు ఆలోచించమంటారో కూడా ఇప్పుడే బోధపడింది. అతను ఆమె దగ్గరకొచ్చి గొంతు తగ్గించి అన్నాడు. ఈ పరిస్థితుల్లో నీ దారి నువ్వు చూసుకోవాలి వినోద. వాళ్ళంతా నా పార్ట్నర్స్. మాకందరికీ కంపెనీలో షేర్లున్నాయి. ఈ విషయం వాళ్ళు మరిచిపోరు. ఇదేమీ చిన్న విషయం కాదు. నువ్వు ఇక్కడే ఉంటే నేను అచిరకాలంలోనే దివాలా తీయాలి. సౌదామిని కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఏడవ నెలొచ్చింది సౌదామినికి. అతని మంచితనం చూసి రాత్రులు నిశ్చింతగా నిద్రపోతోంది. టీకు చింత వీటిని ఆమడ దూరంలో ఉంచింది ఇన్నాళ్ళు. లక్షలకి అధికారైన ఈయన ఎదురుగా అండగా ఉన్న వెనకాళ్లేదు పెద్ద మనుషులు. ఇప్పుడు తను బయట ప్రపంచంలోకి కాలు పెడితే దారి తెన్ను ఎలా కనిపిస్తాయి? ఆమె చేతులు జోడించింది. ఈ రెండు నెలలు గడవనీయండి సార్. మీకు వీలు కాకపోతే నేను సత్యమ్మ గుడిసెలో ఉంటాను. ఈ ఇల్లు విడిచిపెడితే నేను ఏమైపోతానో నాకు బాగా తెలుసు. సుబ్రమణి చాలాసేపటి నుంచి ఆలోచిస్తున్నాడు. చివరికి దృఢనిశ్చయానికి వచ్చేసినట్లు ఖచ్చితంగా అన్నాడు. నాదొక షరతు. సౌదామిని కుతూహలంగా చూసింది. ఆమె ఈ పరిస్థితుల్లో ఏ షరతులైనా వినాలని అనుకుంటోంది. చెప్పండి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. నిశ్చేష్టురాలైపోయింది సౌదామిని. ఆమెకి వెంటనే ఏం మాట్లాడాలో తోచలేదు. కాళ్ళు చేతులు వణకడం ప్రారంభించాయి. మిమ్మల్నా అంది. బావిలో పడ్డవాడి గొంతులా ఉంది ఆమె స్వరం. ఆ. ఆయన దూరంగా కుర్చీ జరుపుకుని కూర్చున్నాడు. ఇప్పుడు అతని మనసు ప్రశాంతంగా ఉంది. సౌదామిని, ఈ ప్రపంచంలో స్వార్థం లేని మనుషులు ఎక్కడోగాని ఉండరు. నిజం చెప్పాలంటే నాకు చాలా స్వార్థం ఉంది. నిన్ను నా దగ్గరే ఉంచుకుంటే నేను సామాజికంగా ఆర్థికంగా దెబ్బతింటాను. నిన్ను పెళ్లి చేసుకున్నానంటే నన్నెవరూ ఏమీ అనరు. ఇది వరకు ఉన్న గౌరవానికి ఇప్పుడున్న గౌరవం కలిసి రెట్టింపు అవుతుంది. నన్నందరూ బ్రహ్మరథం పట్టి భజన చేస్తారు. ఇంకా నీ మాట అంటావా? సౌదామిని ఊపిరి బిగబట్టి వింటోంది. రేపొద్దన్న పిల్లనో పిల్లాన్నో కంటావు. వాడికి ప్రపంచంలో స్థానం ఉండదు. తండ్రి లేని పిల్లాడు అడుక్కు తినేవాళ్లకన్నా గొప్పవాడు కాదు. వాడికి తండ్రిగా నీకు భర్తగా సంఘంలో చోటిస్తాను. నువ్వు బాగా ఆలోచించుకో.
సౌదామిని కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆ తర్వాత మీ ఇష్టం అంది. అప్పటికే ఆమె గొంతు పూడిపోయింది. అతను వెళ్ళిపోయాడు. సౌదామిని గుండె వేగంగా కొట్టుకోసాగింది. తను ఎంతో నిస్సహాయ పరిస్థితుల్లో ఒప్పుకోక తప్పడం లేదు. ఈ రెండు మూడు నెలలు ఓపిక పట్టి పిల్లవాణ్ణో పిల్లనో ప్రసవించాక ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాలనే నిర్ణయానికి వచ్చింది. ఆ తర్వాత ఆమె ఎక్కువసేపు ఆలోచించలేదు. మొత్తానికి నలుగురు పెద్ద మనుషుల సమక్షంలో సుబ్రమణి సౌదామినిని పెళ్లి చేసుకున్నాడు. ఫోటో పేపర్లో వేయిస్తానని ఆయనంటే వద్దు అంది సౌదామిని. ఆమెకి ఈ ఆర్భాటం ఏమాత్రం సంతోషాన్ని ఇవ్వడం లేదు. ఇంతకంటే తెగించి చచ్చిపోవాల్సింది అనుకుంటోంది పదే పదే. జీవితం మీద ఏమాత్రం ఉత్సాహం లేని సౌదామినికి సుబ్రమణి భార్య నగలన్నీ తీసి మెడకి చేతులకి తగిలించాడు. ఆ సమయంలో మాత్రం సౌదామిని హృదయం ద్రవించిపోయింది. మీ మనసు చాలా మంచిది సార్. నేను ఊరు పేరు లేని దాన్ని, దారిలో ఎదురైన దాన్ని. నన్ను మాత్రం కనికరించినందుకే నేను మీకు రుణపడి ఉండాలి. ఈ నగలు, ఈ సొమ్ములు ఇవన్నీ ఇచ్చి నన్ను ఇంకా రుణగ్రస్తురాల్ని చేయకండి. వీటి మీద నాకు అధికారం లేదు. సుబ్రమణి చిన్నగా నవ్వాడు. సౌదామిని, సంఘం కోసం నేను చేసిన ఈ పనిని దేవుడు క్షమిస్తాడో లేదో నాకు తెలియదు. కానీ నా అంతరాత్మ మాత్రం గర్విస్తోంది. ఒక వ్యక్తిని అంటరాందానిగా పురుగులా చూస్తూ వెలివేయడం సంఘానికి ఇచ్చిన హక్కు కాబోలు. ఆ హక్కు నీ మీద ఉపయోగపడడం నాకు నచ్చలేదు. ఈ వయసులో కోరికలు గుర్రాలై నన్నేమీ హింసించడం లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం కేవలం సమాజం కోసం. ఆర్థికంగా నువ్వు బలపడిన రోజున నీ మార్గానికి నేను కట్టిన ఆ పచ్చతాడు అడ్డురాదు. సౌదామిని ఆ మాటలు పూర్తి కాకముందే ఆయన పాదాల ముందు వాలిపోయింది. ఆయన ఆమెను లేవనెత్తి కొద్దిసేపు పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆమె చేతి గాజులు సవరిస్తూ, నా భార్య అంటే నాకు చాలా ప్రేమ ఉండేది. ఆ ప్రేమని ఇంత త్వరగా మరిచిపోలేను నేను అన్నాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. నౌకర్లలో కొత్త మార్పు వచ్చింది. అంత క్రితం ఉదాసీనంగా ఉన్న నౌకర్లే అమ్మగారు అంటూ సపర్యలు చేస్తున్నారు. సౌదామిని నోట్లోంచి ఒక్క మాట పలుకు రావడం ఆలస్యం, వాళ్ళంతట వాళ్ళు ఆమెకు కావలసినవి అమర్చి పెడుతున్నారు. రోజులు నిశ్చింతగానే గడిచిపోతున్నాయి. సౌదామినికి సమీర్ జ్ఞాపకొచ్చినప్పుడు మాత్రం కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. ఆమె ఏ క్షణాన అతన్ని మరిచిపోలేదు కూడా. ఏడుస్తున్నప్పుడు చూస్తే సుబ్రమణి అనునయంగా అన్నాడు, పోన్లే వినోద, తిరిగిపోయినవాడు మళ్ళీ వస్తాడని నాకు నమ్మకం లేదు. అతను వస్తే సగౌరవంగా పంపుతాను. సౌదామినికి సుబ్రమణి నానాటికి పజిల్ మాదిరి అనిపిస్తున్నాడు. నౌకర్లకి అనుమానం రాకుండా మేడ మీద అటాచ్డ్ గదుల్లో పడుకుంటున్నారు. సుబ్రమణియే ఈ ఏర్పాటు చేశాడు. రాత్రి తాగి పడుకోవడం అతనికి అలవాటు. తాగాక అతను లేవమన్నా లేవడు. అతనికి గరళం వంటి బాధలేమున్నాయో పరమాత్ముడికే తెలియాలి. తన విషయాలు చెప్పడు, ఆమె విషయాలు అడగడు. ఆమె ఆరోగ్య విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటాడు. అతడు తన దారికి ఏ విధంగానూ అడ్డు నిలవనందుకు సౌదామిని మనసులోనే జోహార్లు అర్పించుకుంది. సౌదామినికి గతం, ఇల్లు జ్ఞాపకం రావు. ఎప్పుడూ ఆమె ధ్యాస భవిష్యత్తుపైనే ఉంటుంది. భవిష్యత్తు తన కోసం ఏ నిర్ణయించిందో అంతు చిక్కదు. ఆశ నిరాశల పెండులంలో వెర్రిదానిలా ఊగిసలాడుతోంది ఆమె మనసు.
కింద నుంచి పెద్ద పెద్ద కేకలు వినిపిస్తున్నాయి. పొద్దెక్కినా ఇంతవరకు లేవలేకపోయింది సౌదామిని. ఆమె కొంట్లో ఏమాత్రం బాగాలేదు. నడుంలో ఉన్నట్టుండి సన్నగా నొప్పొస్తోంది. సత్యమని పిలవాలనుకుంది. కానీ ఏ పని చేయలేదు. వేళ్ల మీద లెక్కలు వేసుకుంది. ఇంకా సమయం దగ్గర కాలేదు. సుబ్రమణి ఫోన్ చేయగా వచ్చిన లేడీ డాక్టర్ కూడా ఆ మాటే అంది. ఇంకా రెండు మూడు వారాలు టైం ఉందని చెప్పింది. తన తెలివి తక్కువ కాకపోతే సర్టిఫికెట్లు తెచ్చుకోవద్దు. అంతలోనే తన తెలివి తక్కువతనానికి సిగ్గుపడింది. చచ్చిపోయేందుకు వచ్చింది తను. కథ ఈ విధంగా అడ్డు తిరిగింది. చచ్చిపోయే మనుషులు ఎవరు మూటాముల్లే సర్దుకుని రారు. సంతోషంతో అమ్మగారు అంటూ వచ్చింది సత్యమ్మ. ఏమైంది సత్యమ్మ అని అడిగింది సౌదామిని కుతూహలంగా. అయ్యా చిన్నదొరొచ్చిండమ్మా. ఒక్కసారి గుండెల్లో బోకు దింపినట్లయింది సౌదామినికి. సమీర్ని తను చిన్నదొర అనేది. ఆ ఊరు మొత్తం అతన్ని అలాగే అంటారని అనగా వింది. అందుకే ఒక్కసారి ఉలికి పడ్డట్టు లేచి కూర్చుంది. ఏడి? కిందున్నాడమ్మా. అయ్యింకా రాలేదా? రాలేదమ్మా. సౌదామినికి లేచి వెళ్లాలనిపించడం లేదు. అతని స్వభావం ఎలా ఉంటుందో, ఏమైనా మాటలంటే తను ఏం చేయగలదు? ఈ సమయంలో సుబ్రమణి ఉంటే ఉపాయం లభించేది. సౌదామినికి నిశ్చింతగా ఉండమన్నట్లు కారు హారన్ వినిపించింది. ఆమె చటుక్కున లేచి తల సరిచేసుకుని బొట్టు దిద్దుకుని మెట్లు దిగొచ్చింది. కింద హాల్లో తండ్రి కొడుకులు ఎదురెదురుగా నిల్చున్నారు. సౌదామిని నెమ్మదిగా వచ్చింది. వినోద, నీకు చెప్పలేదు కదూ, వీడు వీడు నా మీద అలిగి వెళ్ళిపోయాడు. నా కొడుకు, మన కొడుకు వినోద. అతను ఉత్సాహంగా పరిచయం చేశాడు. ఇటు తిరిగిన సమీర్ నివ్వెరపోయాడు. సౌదామినికి స్పృహ తప్పిపోయేదే. నిగ్రహంగా మేడమెట్లు పట్టుకుని నిల్చుంది. కొద్దిసేపటికి నిల్చున్న చోటే కూర్చుండిపోయింది. ఆయన మీ అమ్మ అని చెప్పాడు. సమీర్ ప్రాణం ఎక్కడికో పోతున్నట్లు ఆ అన్నాడు. అతనికి వినాలని ఏమాత్రం లేదు. ఇదంతా ఏదో గారడీ మాదిరిగా ఉంది. చావుకి బ్రతుకి మధ్య నటించమని పంపే కల్పన చిత్రకారుడి చేష్టలు సమీర్కి అంతుచిక్కడం లేదు. సౌదామిని లేవనెత్తుకుని సుబ్రమణి మేడమెట్లెక్కుతుంటే సమీర్ కళ్లలో నీళ్లు నిండుకున్నాయి. సమీర్ తండ్రి నిజానికి సౌదామినికి తెలీదు. ఈ సంగమం ఎలా జరిగింది? సౌదామిని తన పేరు చెప్పుండదు. అదే జరిగితే తండ్రి పెళ్లి చేసుకునేవాడు కాదు. ఆమె అతన్నెలా కలుసుకుంది? ఈ పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? అయోమయంగా ఉంది సమీర్కి. క్రాస్వర్డ్ పజిల్ మాదిరిగా నిలువుకి అడ్డుకి పొంతన కుదరడం లేదు. కళ్లల్లో నీళ్లు జలజలా రాలుతుంటే చప్పున తుడిచేసుకున్నాడు. అక్కడ ఎవరూ లేరు అదృష్టవశాత్తు. రెండు రోజులు గడిచాయి. సమీర్ సాయంత్రాలు ఇంటి పట్టునుండడు. అతనికి ఈ ఇంటికి ఎందుకు వచ్చానో అనిపిస్తోంది. సుబ్రమణి కలగజేసుకుని, వినోద, నేను ఇంట్లో లేనప్పుడు మీరిద్దరూ కాలక్షేపం చేయొచ్చును కదా. అతనితో మాట్లాడడం నీకు సిగ్గనిపిస్తే దానికి నేనేం చేయలేను. క్రమేణా అలవాటు అదే అవుతుంది. కొత్తలో ఏ పనైనా అలవాటు లేకపోతే చేయబుద్ధి కాదు. సమీర్, నువ్వు మాట్లాడబోయ్ అని వెళ్ళిపోయాడు. సమీర్ తండ్రి గదిలో ఉండగా సౌదామిని కింద గదుల్లో తచ్చాడేది. సౌదామిని కిందుంటే అతను ఆమెతో మాట్లాడాలని ప్రయత్నం చేసేవాడు. అవకాశం ఇచ్చేది కాదామె. రోజులు గడుస్తుంటే సౌదామినికి ఈ ఇంట్లో ఉండడం మరీ దుర్భరంగా ఉంది. ఆ సాయంత్రం సుబ్రమణి వరంగల్ వెళ్ళాడు. సమీర్ పార్కు వైపు వెళ్ళాడు. సౌదామిని నగలన్నీ తీసి బీరువాలో పెట్టింది. తాళాలు సుబ్రమణి భార్య ఫోటో వెనక పెట్టింది.
ఆ సంగతులన్నీ వివరంగా ఉత్తరం రాసి ఆయన తలగడ కింద పెట్టింది. సత్యమ్మని పిలిచి రిక్షా తెప్పించు అంది. ఎక్కడికమ్మా అని అడిగింది సత్యమ్మ. సౌదామిని నవ్వింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడే వస్తాను. ఈ మాటకి సత్యమ్మ నేను వస్తానమ్మా అంది. నువ్వెందుకు, ఇక్కడే కదా, త్వరగా వచ్చేస్తానులే అని అడుగు బయట పెట్టింది. రిక్షా గేటు దగ్గరే ఎదురైంది. రిక్షాలో కూర్చుని సౌదామిని ఆ ఇంటిని పరిసరాల్ని అపురూపంగా చూసుకుంది. ఆ తర్వాత ముందుకు చూస్తూ స్టేషన్కి పోని అంది. గోదావరి ట్రైన్కి సమయం అవుతోంది. సత్యమ్మ చూడలేదు కానీ చూస్తే ఆమె మొహంలో జరిగే గందరగోళం ఇట్టే అర్థమై ఉండేది.